సో చిల్డ్రన్, మనము ఇదివరకు my microscope యొక్క కాంపోనెంట్స్ నేర్చుకున్నాం కదా, అండ్ దీని యొక్క యూజెస్ నేర్చుకున్నాం, ఓకేనా?
Teacher.
సో ఈరోజు ఈ మైక్రోస్కోప్లో మనము ఆకును పెట్టి లేదంటే ఒక స్లైడ్ని పెట్టి దీనిలో ఎలా కనపడుతున్నాయి మనం అనేది చూద్దాం, ఓకేనా? చూడండి, ఇది ఒక స్లైడ్ పెట్టేసిన మనము మ్యామల్ బోన్, దీన్ని స్టేజ్ పైన ఇట్లా సెట్ చేసేద్దాం. సో చూడండి, కనపడుతుంది. ఓకే సహస్ర చూడు నాన్న.
Yes, teacher.
చూడండి, ఇది ఆకు. దీన్ని యాజ్ it ఈస్గా పెట్టినాం అనుకోండి, మనము ఇదివరకు లెసన్లో stomatal pores, gourd cells ఇవన్నీ తెలుసుకున్నాం కదా. సో డైరెక్ట్గా ఆకును పెడితే మనకు కనపడదు కాబట్టి ఏం చేయాలనంటే ఆకు యొక్క పై పొరను మాత్రం తొలగించాలి. మనం సన్నగా తొలగించుదాము. తొలగించినప్పుడు ఇది ఏ విధంగా కనపడుతుంది అనేది చూద్దాం. సో చూడండి, ఇక్కడ మీకు ఒక్కొక్కరికి చూసే బదులు ఒకసారి నేను చార్ట్లో చూపిస్తా. చార్ట్ మనం అక్కడ చార్ట్ వేసుకున్నాం కదా, ఆ చార్ట్లో చూపిస్తా. ఒకసారి చార్ట్ దగ్గరికి రండి. దాన్ని కాదు మీరు చూడాల్సింది. సో చూడండి, ఇక్కడ స్టొమాటా అంటే ఆకు యొక్క పై పొరను మనం తీసినప్పుడు దానిలో కనబడే ముఖ్యమైన భాగాలు రెండు ఉంటాయి. ఒకటేమో గార్డ్ సెల్స్. ఇక్కడ చూడండి, ఇవన్నీ గార్డ్ సెల్స్ అన్నమాట. గార్డ్ సెల్స్ అంటే రక్షణను కలుగజేసే సెల్స్. ప్రతి ఒక్క గార్డ్ సెల్ జత మధ్యలో ఏమున్నాయి అంటే స్టొమాటల్ పోర్ ఉన్నది, కనిపిస్తుందా? ఈ స్టొమాటల్ పోర్ నుండి ఏం జరుగుతుందనంటే గాలి యొక్క వినిమయం, అంటే కార్బన్ డైఆక్సైడ్ మరియు ఆక్సిజన్ ఆకు లోపలికి రావడము మరియు బయటికి గాలిలోకి పంపించి వేయడం అనేది జరుగుతుంది.
Four.
అంతేకాకుండా ముఖ్యమైనది జరిగేది ఏంటిది అని అంటే ట్రాన్స్పిరేషన్ జరుగుతుంది. అంటే ఆకులు అంటే చెట్టులో ఉన్న ఆ తేమ ఏదైతే ఉంటుందో కదా, అది చిన్న చిన్న బిందువుల రూపంలో ఈ స్టొమాటల్ పోర్స్ నుండి బయటికి రావడం జరుగుతుంది అనమాట. అందుకే ఎండాకాలంలో మనము చెట్టు కింద నించున్నప్పుడు చాలా చల్లటి ఫీలింగ్ వస్తుంది కదా. సో దానికి కారణం ఏంటి అని అంటే ఆకు లోపల ఉన్న అనేకమైన ఈ పత్ర రంధ్రాల ద్వారా లేదంటే స్టొమాటల్ పోర్స్ ద్వారా ఆ నీటి బిందువులు అనేటివి బయటికి వాతావరణంలోనికి వదిలివేయబడుతూ ఉంటాయి అన్నమాట. దీన్ని ఏమంటామంటే ట్రాన్స్పిరేషన్ అంటాం. అర్థమవుతుందా? సో మళ్ళీ ఒకసారి చూద్దాం నాన్న ఈ స్లైడ్. సో చూడండి, ఇక్కడ మీకు స్టొమాటల్ పోర్స్ చాలా క్లియర్గా కనపడతాయి.
ఓకే, ఇంకా దీనికి ఇవి చార్ట్లు వేరే.
కనపడుతుందారా?
Yes, teacher.